నమస్తే, మీరు చూస్తున్నటువంటిది జాతీయ లోక్ అదాలత్ మండల న్యాయ సేవాధికారి కమిటీ గుత్తి ద్వారా ఈ నెల 16వ తేదీన మండల న్యాయ సేవాధికారి కమిటీ ఆధ్వర్యంలో మరి కక్షిదారుల నుంచి సేవా దృక్పథంతో రాజీ మార్గం ద్వారా కేసులు పరిష్కారం అయ్యేందుకు గాను మరి పోలీసులు సహకరించి మరి జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమానికి వారిని హాజరుపరిచి సాధ్యమైనంత వరకు రాజీ ప్రయత్నంలో కేసులు తగ్గించే విధంగా తోడ్పాటుకు గాను ఈ మేరకు జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమాన్ని మరి ఈ నెల 16వ తారీఖు నాడు నిర్వహిస్తున్నారు. ఈ మేరకు మరి పలువురు సహకరించి జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ మేరకు మండల న్యాయ సేవాధికారి కమిటీ గుత్తి ఈ మేరకు ఒక ప్రకటనలో విడుదల చేసింది. మరి ఇందుకు గాను గుత్తి ADJ పరిధిలోనిటువంటి ఆయా పోలీస్ స్టేషన్ల యొక్క సిబ్బంది అయితేనేమి, పోలీస్ ఎస్ఐలు అయితేనేమి, సిఐలు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి విజయవంతం.